పెద్దలు మాజీ పిసిసి సభ్యులు రేవంత్ మన హనుమంతరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
నా పేరు హనుమంతరావు, హనుమంత్ రెడ్డి కాదు. మిత్రులారా, పెద్దలు, అసలు తెలంగాణ గ్రేటర్ హైదరాబాదు నుంచి పుట్టి పెరిగినటువంటి పెద్దలు 11 సార్లు కంటిన్యూస్గా ఏ దేశంలో ఎవరు గెలవలే, భారతదేశంలో కంటిన్యూస్ గెలిచినటువంటి ఏకైక నాయకుడు అంబేద్కర్ వాది మల్లికార్జున్ ఖర్గే గారు. వేదిక మీద ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, మీ అందరికీ వేదిక పేరున అందరికీ నమస్కారం చేస్తూ, మల్లికార్జున్ ఖర్గే గారు మొన్న ముఖ్యంగా ఒక మాట మంచి చెప్పాడు. ఈ రాష్ట్రం ఎవరు నడిపిస్తుంది తెలుసా? 0.5% ఉన్నవాడు నడిపిస్తున్నాడు. అంటే 0.5% ఎవరైతే అగ్రకులాలు ఉన్నారో వాళ్ళు నడిపిస్తున్నారు. ఆ 0.5%ను మనం దూరం పెట్టాలి. ఎందుకంటే ఇవాళ ఎస్సీ ఎస్టీ ఈనాడు ఏదైతే ప్రజలలో డిక్లరేషన్ చేసిర్రో అదేవిధంగా బీసీల డిక్లరేషన్ కూడా కావాల్సింది. ఎందుకంటే 54% మేము ఉన్నాం. అంతేకాదు, ఒక మాట చెప్తా, ఎవరేమన్నా ఏమనుకొని, జై భీమ్ ఆనాడు 2019లో జై భీమ్ కార్యకర్తలు అంబేద్కర్ స్టాచ్యూను ఒక రోజు ముందు కూలగొట్టారు. 14 మాకు తెలిసింది. నేను మందకృష్ణ మాదిగా, అదేవిధంగా బొల్లు కిషన్, అదేవిధంగా రాములు నాయక్, POW సంధ్య అందరూ పోయినాం, గొడవ చేశాం. ఆ తర్వాత అడిగాం, ఎందుకు ఇక్కడ కూలగొట్టిందంటే లేదు మేము కట్టమంటే, నేను కొత్త తెచ్చిన ఏది అమలాపురం నుంచి ఇవాళ 125 అడుగులు ఆయన పెట్టుకుంటాడు. మా అంబేద్కర్ ఇవాళ కూడా గోషామహల్ స్టేడియంలో పట్టుకున్నాడు. దాని మీద తీర్మానం చేయాలి. అంబేద్కర్ గురించి అందరూ మాట్లాడుతున్నారు. అంబేద్కర్నే దేవుడు. ఒకడు వినాయక చవితి 120 అడుగులు పెట్టుకుంటాడు, పేదవాడు 5 అడుగులు పెట్టుకుంటాడు. దాని గురించి గతంలో కూడా పార్లమెంట్లో మాట్లాడమని చెప్పా. అదేవిధంగా పెద్దలకు నోటీసులు కూడా తెచ్చిన, అట్లీస్ట్ ఈసారి అన్న మాకు నేను కోర్టుకెళ్ళి తెచ్చుకున్నా, దానికి పెడతాన్నారు, ఆడ వేరేది పెట్టారు. నేను ఇప్పుడు ఏమంటున్నా, మదీనా దగ్గర ఏది హైకోర్టు ఉన్నది, అటు చార్మినార్ ఉన్నది, దాని మీద రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క నిర్ణయం తీసుకోవాలి.
ఎప్పటి వరకు అయితే అంబేద్కర్ స్టాచ్యూ ఆడ పెట్టారో రేపటి నుంచి నేను అంబేద్కర్ రోజు ఏది మన మోజంజాహి మార్కెట్కి పూలు తీసుకొస్తా, అంబేద్కర్ మీద వేస్తా, దండం పెట్టిపోతా. ఇప్పటికన్నా ఈ నిర్ణయం తీసుకోండి, అప్పుడే నిజమైన అంబేద్కర్ వాదులు అవుతారని నా ద్వారా. ఎందుకంటే వారు ఏది గుల్బర్గాలో అంబేద్కర్ వాదిగా ఆయన చేసిన సేవలు నాకు తెలుసు. నేను ఆడ ఇన్ఛార్జ్ ఉండి వారికి ఒకటే కోరిక, గత 3.5 ఏళ్ల నుంచి.